అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే అన్నదాత సుఖీభవను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్తో రైతుల ముందుకు రావడం జరిగింది. మరి ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను విడుదల చేసింది. మరి అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను ఎప్పుడో విడుదల చేయాల్సిన కానీ లేట్ అయితే అవడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు అన్నదాత సుఖీభవ డబ్బులను రెండో విడత కింద విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కింద ఈ రెండో విడత డబ్బులు అనేది ఎవరికి జమ అవుతుంది, ఎవరికి జమ కాదు, మరి రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. ఎందుకంటే మనకి ఇప్పటి వరకు కూడా మీకు చాలా లేట్ అయింది. అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు అనేది మనకు చాలా లేట్ అవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఇక ఎటువంటి లేటు లేకుండా మనకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. మరి రెండో విడత డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ఈ రెండో విడతలో మనం ఏ విధంగా లబ్ధి పొందాలి, మరి ఈ రెండో విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా షేర్ చేయండి. ఇలాంటి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా ఈ విధంగా చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అటువంటి తొలి విడత 7,000 రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. మరి తొలి విడత కింద 7,000 రూపాయలు ఎవరికైతే వస్తాయో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగిందనమాట. మరి తొలి విడత డబ్బులను పొందేందుకు ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇప్పటికే విడుదల చేసినటువంటి తొలి విడత కూడా కొన్ని చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల ఏమైందంటే వారికి డబ్బులు అయితే పడలేదు. మరి ఇప్పుడు వారికి ఎట్లాగూ మనకు డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయి వారికి అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించిన తొలి విడత విడుదల చేసినా కానీ ఇంకా డబ్బులు పడినటువంటి రైతులకు ఏ కారణాల చేత డబ్బులు పడలేదు ఏంటనేది తెలుసుకుని ఆ కారణాలన్నీ కూడా సరిచేసుకోవాలని చెప్పేసి రైతులకు ఆల్రెడీ మనకు సూచించడం జరిగింది. మరి రైతులు అవన్నీ కూడా సరిచేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా సరిచేసుకున్నటువంటి రైతులకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మనకు జమ కాబోతున్నాయి. మరి అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా మీరు ఈకేవైసీ మరియు NPCI link, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషను ఇలాంటివన్నీ కూడా ఉంటేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పే విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఆల్రెడీ మీకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చాయి కాబట్టి దాని ప్రకారం మీరు ఆల్రెడీ మీకు తెలుసు అనమాట, ఇవి చేసుకుంటేనే డబ్బులు వస్తాయని చెప్పేసి. మరి ఇప్పుడు ఎటకేలకు తొలి విడత అయిపోయింది. మనం ఇక రెండో విడత గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈ తొలి విడత ఎప్పుడో జూన్లో రావాల్సినటువంటి తొలి విడత డబ్బులను ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఆగస్టు వరకు కూడా మనకి ఇక్కడ ఇచ్చింది అవకాశం. అంటే ఈ తొలి విడత డబ్బులు ఎప్పుడో జూన్లో రావాల్సినటువంటి డబ్బులను ఆగస్టులో ఇచ్చారనమాట. 3 నెలల తర్వాత ఇచ్చారు. ఈ విధంగా ఇవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క డబ్బులు అనేది ప్రభుత్వం ఏం చేసిందంటే డబ్బులు అనేది జమ కాకుండా అయిపోయింది. మరి ఇట్లా జమ కాకపోవడంతో రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇబ్బంది పడుతూ ఉంటే వారందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ డబ్బులు ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు జమ కానున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా మేలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ రెండో విడత డబ్బులను ఈ నెలలో వచ్చే నెలలో విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఏర్పాట్లు చేశాయన్నమాట. ఎందుకు అంటే మనకు ఆల్రెడీ తెలుసు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి డబ్బులు ఎప్పుడో రావాల్సినటువంటి డబ్బులను ఇంతవరకు కూడా వాయిదా వేసి రైతులకు చాలా ఇబ్బంది అయింది. మరి ఈసారి అట్లా ఇబ్బంది లేకుండా నేరుగా రైతులకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి రెండో విడత డబ్బులను మనకు అక్టోబర్ నెలలో ఇచ్చేందుకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఏ రైతులకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు. రైతులంతా కూడా జాగ్రత్తగా మనకు ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు పొందాలి అంటే మీరు ఇప్పుడే ఏదైనా సరే మీకు ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, NPCI link problem ఉన్నా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ప్రాబ్లం ఉన్నా ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మరి ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం ఇక్కడ అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించినటువంటి ఈ తొలి విడత డబ్బులు మీకు వస్తాయా రాదా అనేది తెలుసు. రెండో విడత డబ్బులు కూడా మీకు వస్తాయా రావా అనేది మీరే తెలుసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఇక్కడ ప్రాబ్లం అయితే అయింది. మరి ఈ ప్రాబ్లం మీరు ఆల్రెడీ చూసుకోవడం జరిగింది. ఎందుచేత మనకు డబ్బులు రాలేదు ఏంటనేది మీకు ఆల్రెడీ తెలుసు. మరి తెలుసు కాబట్టి మీరు ఆ విధంగా కనుక చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి కావాల్సినటువంటి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటనేది నేను తెలియజేస్తూ ఉంటాను. మరి తొలి విడత అయిపోయింది, రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి రెడీగా ఉండండి. మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు అయితే నేరుగా అకౌంట్లోకి అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు. మరి ఏ అప్డేట్ వచ్చినా కూడా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మీరు లబ్ధి అయితే పొందండి. చాలా లేట్ అయింది రైతులకు తొలి విడత, ఈ రెండో విడత వచ్చే నెలలో విడుదల చేస్తారు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఇవి ఉంటేనే మీరు లబ్ధి అనేది పొందగలుగుతారు, లేకపోతే మీరు లబ్ధి అయితే పొందలేరు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈ జాబితాలో పేర్లు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బుల విడుదల అనేది ఆటోమేటిక్గా మీకు జమ కావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఎందుకంటే మొన్ననే కాబట్టి విడుదల చేశారు, టైం పడుతుంది డబ్బులు జమ అవడానికి. మరి ఖచ్చితంగా మీరు వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ విధంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి చాలా లేట్ అయింది, రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. ప్రభుత్వం దానికి సంబంధించి డబ్బులు అయితే వేసేసింది, అకౌంట్లోకి డబ్బులు పడతాయి. మీరు స్టేటస్ అనేది ఆ విధంగా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సంథింగ్ ప్రాబ్లం ఉంటే కూడా మళ్ళీ మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఇప్పటికే మనకు కలెక్టర్లు గారు కానీ వ్యవసాయ సహాయకులు కానీ వీళ్ళంతా కూడా చెప్తూ ఉన్నారు. మీరు ఒకసారి అట్లా మీకు ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కనుక మీరు ఒకసారి రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను కలవండి, అగ్రికల్చర్ ఆఫీసర్లను కలవండి. వారి దగ్గర మీకు ఉన్నటువంటి సమస్యను తెలియజేస్తే మళ్ళీ కూడా దాన్ని క్లియర్ చేస్తారు, మీకు డబ్బులు అయితే వేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం నిన్నటి రోజున విడుదల చేయడం జరిగింది. మరి వెయిట్ చేయండి, ఈ వారమంతా కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ముందుగా annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఆధార్ నెంబర్ అనేది ఇచ్చి మీరు చెక్ చేయండి. అక్కడ మీకు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలిసిపోతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు రెడీగా ఉంటే అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇంకా ఎవరైనా సరే రైతులు కనుక ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఇవి చేసుకోకుండా ఉంటే ఒకసారి జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే డబ్బులే రావు. మరి ఎన్పిసిఐ లింక్ లేకపోయినా అంటే బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీకు డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. బ్యాంకుకి వెళ్ళి డబ్బులు పడ్డాయా లేదని. ఒకవేళ ఏదైనా అక్కడ ప్రాబ్లం ఉంది, మీ అకౌంట్ ఏదైనా హోల్డ్లో ఉంది, లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉంది అని చెప్తే కనుక కొంతమంది మినిమం బ్యాలెన్స్ కూడా మెయింటైన్ చేయరు. అట్లా కూడా కొన్ని బ్యాంకులకు ఉంది ఇంకా మినిమం బ్యాలెన్స్, మీకు కొన్ని బ్యాంకులకు లేదు. మరి ఇట్లా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకుండా కూడా డబ్బులు పడకుండా ఉండే అవకాశం అయితే ఉంది. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సమస్య మీరు గుర్తిస్తే వేరే బ్యాంక్ అకౌంట్ చేసుకోండి, అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటే మీకు అక్కడ కొత్తగా ఎన్పిసిఐ లింక్ దానికి అవుతుంది కాబట్టి మీకు అక్కడ వెంటనే కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. చాలా పకడ్బందీగా చాలా పక్కాగా మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతన్నలు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇది చాలా మంచి అవకాశం. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, డబ్బులు అయితే పడతాయండి, ఎవరు కూడా కంగారు పడొద్దు. మరి నిన్నే కాబట్టి డబ్బులు వేసింది, సమయం పడుతుంది, వెయిట్ చేయండి. బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఏదైనా ఉంటే కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా డబ్బులు అయితే వేస్తుంది. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి.